అండి, welcome to our channel. నేను Honey and welcome to Honey's all one channel. మనమైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాం కదండి. అలానే ఈరోజు మన వీడియోస్ అనేది బాగా వైరల్ అవుతున్నాయి. అలానే మన ఛానల్లో మ్యాటర్ ఉందంటేనే ముందు ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయండి. ఏంటంటే వీడియో, చెట్టుకి 17 మొక్కలు కానీ పువ్వులు కానీ రావాలండి. ఎవరికి ఆశ ఉండదు చెప్పండి? మీకే తెలుస్తుంది కదా అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయి చెట్టుకి. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14. ఇక్కడ 2 పువ్వులు కట్ చేశానండి. ఆ 2 కలిపితే 14 15. ఇంత చిన్న ప్లాంట్కి 15 పువ్వులు మొగ్గలు అంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. మరి ఇలా రావాలంటే ఫర్టిలైజర్స్ టిప్స్ ఏంటో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఫస్ట్ రావాలంటే మనం చిగుర్లు అనేది రావాలి. చిగుర్లు రావాలంటే ముందు మనం పాడైపోయిన లీవ్స్ అనేది తీయాలి. అది ఫస్ట్ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. ఎప్పటికప్పుడు మనం పాడైపోయిన లీవ్స్ తీసే వల్ల కొత్త కొత్త చిగుళ్ళు రావడానికి యూజ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ మీకు కనబడుతుంది ఎల్లో కలర్లో లీఫ్. దీన్ని మనం తీసేస్తే అక్కడ నుంచి ఇంకో కొత్త చిగురు అనేది పెట్టుకొస్తుంది అన్నమాట. ఇలా తీసేయడం వల్ల ఏంటంటే కొత్త చిగురు, దీన్ని స్పైడర్ మైట్స్ అంటారండి. స్పైడర్ ఉంటేనే ఇలా వస్తుంది. దీనికి మనం మళ్ళీ ఫర్టిలైజర్ ఏంటో కూడా తెలుసుకుందాం. నేను ఇప్పుడే చూసాను గాయస్ మీతో ఇలా స్పైడర్ ఉందని. ఇలాగా ఇలా రావడం వల్ల ఏంటంటే మీకు కనబడుతుందో ఇలాగ కింద నుంచి వస్తున్నాయి మనకి కొమ్మలు. ఇలా కొత్త కొమ్మలు అనేది ఫస్ట్ థింగ్ అనేది న్యూగా వస్తాయి. ఇలా కొత్త కొమ్మలు మొగ్గలు అన్నీ చక్కగా వస్తాయి మనకి కొత్తగా. ఎంత బాగున్నాయి చూసారా చిగుర్లు అంతా కూడా. వావ్, ఇక్కడ చిగురు అనేది ఎండిపోయింది గాయస్. చిగురు ఎండిపోవడం మళ్ళీ ఇది ఒక రీజన్ ఉంటుంది. ఫస్ట్ మనకి ఇన్ని మొగ్గలు రావాలంటే చిగుర్లు అనేది ఎండిపోతాయి. ఇది లేదా కట్ అవ్వడం కానీ లేదంటే సన్ బర్న్ వల్ల అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎక్కువగా మరీ డైరెక్ట్ సన్లైట్ కాకుండా కొంచెం 6 అవర్స్ కానీ 5 అవర్స్ కానీ తగిలే చోట్ల పెడితే చాలు. ఇది సెకండ్ పాయింట్. ఫుల్ ఎండగా ఉండడం వల్ల ఏంటంటే ప్లాంట్స్ అనేవి ఎక్కువగా స్ట్రెస్ అయిపోతాయి. అలానే ఓవర్ వాటరింగ్ ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. థర్డ్ పాయింట్ వచ్చేసి ఫర్టిలైజర్స్. మరి ఇన్ని పూలు రావాలంటే the main fertiliser ఒకటి రోల్ ప్లే చేస్తుంది కదా, మరి ఆ ఫర్టిలైజర్ ఏంటో తెలుసుకుందాం. మనకి ఇన్ని పువ్వులు పుయ్యాలంటే ఎన్పికేలో మనకి ఫాస్ఫరస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇన్ని చిగుళ్ళు రావాలంటే నైట్రోజన్ అనేది ఇంపార్టెన్స్. వాటికి అంత పెద్ద సైజులో రావడానికి పొటాషియం అనేది ఇంపార్టెంట్. ఫస్ట్ చిగుళ్ళు రావడానికి నైట్రోజన్గా మనం ఏ ఫర్టిలైజర్ ఇవ్వాలో కూడా తెలుసుకుందాం. నైట్రోజన్ అంటే మంచిగా గ్రీనరీగా ఎక్కువగా చిగుళ్ళు రావడానికి తోడ్పడుతుంది. మనందరికీ గానుగ చెట్టు అంటే తెలుసు కదా ఫ్రెండ్స్. గానుగ చెట్టు ఆకులు తీసుకొని కొంచెం మిక్సీలో కానీ రుబ్బి డైల్యూట్ చేసే వాటర్కి ఇస్తే అసలు మీరు చూస్తారు ఫ్రెండ్స్ ఎన్ని పూలు పోస్తాయి అన్ని పూలు పోస్తాయి. నేను నా దగ్గర 20 మొగ్గలు ఉన్న గులాబీ చెట్టు ఉంది, మొక్క కాదు చెట్టే ఉంది, కుండీలో పెంచుతున్నాను దాన్ని. దానికైతే ఒక్కసారి ఫర్టిలైజర్ ఇచ్చాను, చిగుర్లు మొగ్గలు మీకు ఇప్పుడే చూపిస్తాను సాక్ష్యంగా చూడండి.
ఇదిగోండి నేను చెప్పిన చెట్టు అన్నమాట ఇది. దీనికి ఇప్పుడు చూడండి ఇక్కడ జంట మొగ్గలు, ఇక్కడ చిగుర్లు అంటే ఇది ఒక కొమ్మ అనుకోండి ఫ్రెండ్స్. చూసారా అసలు చిగుర్లు చూసారా, ఆ కాకకు ఒక చిగురు, ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఒక చిగురు, ఇక్కడ ఒక చిగురు అలా పెట్టుకొచ్చింది. ఇప్పుడు మొగ్గలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. దీనికి ఇప్పుడు వస్తాయి మొగ్గలు. ఇక్కడ మొగ్గలు, ఇక్కడ కూడా చూసారా జంటేసి మొగ్గలు. నేను కూడా పువ్వులు పూసేస్తున్నాను, నిన్నే కోసుకెళ్ళా, ఇక్కడ పువ్వు ఒక్కటి కోసుకున్నాను ఫ్రెండ్స్. మళ్ళీ ఇక్కడ ఎంత చక్కగా పూసిందో నాటు గులాబీ. ఇదిగోండి మొగ్గలు, అదిగోండి అక్కడ ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇటు సైడ్ మొత్తం మొగ్గలే, ఎక్కడ చూసినా మనకి మొగ్గలే కనబడుతూ ఉంటాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు నిండా ఒక్క రోజు కూడా పువ్వు లేకుండా చెట్టు మీద ఉండదు, అన్ని పూలు పూస్తూ ఉంటాయి. మరి ఇన్ని పూలు రావాలంటే నేను చెప్పిన గానిగ టిప్ అనేది అస్సలు ఫాలో అవడం మర్చిపోకండి. ఎందుకంటే ఫస్ట్ మెయిన్ థింగ్ వచ్చేసి చిగుర్లు వస్తాయి మనకి, కింద నుంచి కూడా చిగుర్లు రావడం స్టార్ట్ చేసాయి ఫ్రెండ్స్. నేను చూసారా ఇలా ఎక్కువగా కిచెన్ వేస్ట్ చేస్తూ ఉంటాను గానుగ చెట్టుతో పాటు. చూసారా ఒక కొమ్మ వస్తుంది, ఎంత మందాని కొమ్మ. ఇక్కడ ఒక చిగురు, ఇక్కడ ఒక చిగురు, మళ్ళీ వెనకాల ఒక చిగురు, అక్కడ ఒక చిగురు, అక్కడ ఒక చిగురు, మళ్ళీ ఒక్కొక్క చోట ఒక్కొక్క చిగురు అనేది మనకి పెడుతూ ఉంటుంది. అది నైట్రోజన్ చక్కగా మనకి అందిస్తూ ఉంటేనే అలా జరుగుతుంది. నైట్రోజన్ అందించకుండా మనకి ఇలాంటివి ఏమీ జరగవు. ఇప్పుడు మనం పొటాషియంకి యూజెస్ ఏంటో తెలుసుకుందాం. పొటాషియం అంటే ఇలా పెద్ద సైజులో పువ్వులు పూస్తాయి. ఇప్పుడు మన దగ్గర ఆ ప్లాంట్కి కూడా పువ్వులు కూడా చాలా పెద్దగా ఉన్నాయి. చూసారా, చాలా పెద్ద సైజులో పూసిన పువ్వులన్నీ కూడా. ఇది మొన్నెప్పుడో పూసినా సరే ఇంకా పెద్దగా ఉన్నాయి. మొగ్గలు చూసారా ఒక్కొక్కటి ఎంత పెద్దగా ఉన్నాయో, అంత పెద్దగా వస్తాయి అన్నమాట మనకి. దేనివల్ల? పొటాషియం వల్ల. పొటాషియం ఎక్కువగా రావాలంటే మనం టీ పొడి కానీ లేదంటే ఆ బంగాళదుంప తుక్కు తీస్తాం కదా ఫ్రెండ్స్, ఆ బంగాళదుంప తుక్కుని 2 రోజులు నానబెట్టి మొక్కలకి డైల్యూట్ చేయండి ఫ్రెండ్స్. బాగా అనేది మనకి పువ్వులు పెద్ద సైజులో వస్తాయి. అండ్ లాస్ట్ వన్ ఫాస్ఫరస్. మనకి ఫాస్ఫరస్ అందాలంటే అరటిపండు అనేది మెయిన్ రోల్ ప్లే చేస్తుంది. అరటిపండు బాగా మాగపెట్టి ఫర్మెంటేషన్ మెథడ్లో బెల్లం వేసి దాంట్లో కొంచెం డైల్యూట్ చేసినప్పుడు 2 గంట ముందు దాంట్లో కాఫీ పొడి వేసి నానబెట్టి మొక్కలకి ఇవ్వండి డైల్యూట్ చేసి, చాలా అంటే చాలా బాగా వస్తాయి. లేదంటే మనం అరటి తొక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, బాగా మాగిని అలా కింద కుండీల్లో వేసేసుకోవడం వల్ల బాగా వస్తాయి. అలానే ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి చీడపీడలు రాకుండా ఉండాలంటే, అలానే మొక్కలు ఇవన్నీ కాకుండా స్టెమ్స్ హెల్తీగా రావాలంటే మనం ఇది ఇవ్వాలి. ఉల్లిపాయ తొక్కు అనేది బాగా ఇవ్వాలి. ఉల్లిపాయ తొక్కులో micro and macro organisms ఉంటాయి, అంటే న్యూట్రియన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. అలానే మనకి కాఫీ పొడి, ఈ కాఫీ పొడి అనేది మంచి రోల్ని ప్లే చేస్తుంది. ఈ కాఫీ పొడి నెలకు ఒక్కసారి ఇచ్చిన ఫ్రెండ్స్ చాలా బాగా పూలు పూస్తాయి. అలానే గుడ్డు పెంకులు, ఇవన్నీ మనకి తెలిసినవే. ఇవన్నీ జస్ట్ ఇస్తేనే పూలు ఎక్కువ పూస్తాయి. అలానే నాకు సీక్రెట్ ఫర్టిలైజర్ ఉంది, అదేంటంటే బియ్యం కడిగిన నీళ్ళు. బియ్యం కడిగిన నీళ్ళ అని డౌట్ పడకండి. బియ్యం కడిగిన నీళ్ళల్లో నేను నెలకు ఒకసారి అయినా సరే కాఫీ పొడి కలిపి ఇస్తాను. అలా చేయడం వల్ల నాకు చాలా మొగ్గలు అనేది వస్తూ ఉంటాయి. అలానే ఒక టిప్ చెప్తాను చూడండి. మనకి ఎప్పుడు ఎప్పుడు పండిపోయిన ఆకులు, ఎండిపోయిన ఆకులు, అలానే వాడిపోయిన పూలు అనేది కోసుకోకపోవడంతో మనకి చిగుర్లు అనేది గ్రోత్ ఆగిపోతుంది. ఎప్పటికప్పుడు కోసుకున్నాం అనుకోండి, ఇదిగోండి నిన్నే కోసినట్టున్నా, మొన్న కోసినట్టున్నా, ఇక్కడ చిగురు స్టార్ట్ అయిపోయింది. ఇలా నీట్గా చిగుర్లు వస్తాయి. మనం కొయ్యకుండా అలానే ఉంచేస్తే చిగుర్లు అనేది స్టార్ట్ అవ్వవు. ఈ టిప్ గుర్తుపెట్టుకున్నారు కదా ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.